సో గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, గల్ఫ్లో ఉన్న మహిళలు కానీ పురుషులు కానీ ఇండియా వచ్చేటప్పటికి ఎంతో కొంత కొంత బంగారం కొనుక్కోవాలి. వాళ్ళ శక్తి మేరకు కొంత బంగారం కొనుక్కోవాలి. మగవాళ్ళు కానీ పురుషులు కానీ అందరూ కోరుకునే మాట. అయితే బంగారం యొక్క చరిత్ర మీకు తెలుసా? వంద సంవత్సరాల ముందు బంగారం ప్రైజ్ ఎంత ఉండేది, ప్రజెంట్ ఈ సంవత్సరం ప్రైజ్ ఎంత ఉంది తెలుసా మీకు? నేను చెప్తాను వినండి. సో బంగారం ప్రైజు, ఇండియాలో బంగారం గనులు ఎక్కడ దొరుకుతాయి కొత్తగా, నెక్స్ట్ ఇండియా యొక్క మహిళల వద్ద ఎంత బంగారం ఉంది, గల్ఫ్లో ఉన్న బంగారం రేట్లు, ఈరోజు బంతా బంగారం బంగారమే బంగారమే. సో వంద సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోదాం. పంతొమ్మిది వందల ఇరవై ఐదు కావాలంటే కాల్కులేటర్ చూసుకోండి, రెండు వేల ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఐదుకి. సో వంద సంవత్సరాల టైం టైం ఉంటుంది లెక్క కావాలంటే లెక్కేసుకోండి. సో నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో పది గ్రాముల బంగారం పద్దెనిమిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు అండి. కేవలం పది గ్రాములు పద్దెనిమిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు. ఈ ప్రైస్కి ఇప్పుడు దొరికితే కేజీలు కేజీలు కొనేసుకోవచ్చు మనం. ఓకే, అయితే ఈ ఫోటో చూసారా? ఈ ఫోటో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఐదులో తీసిన ఫోటోనే. ఓకే, మళ్ళీ కొన్ని సంవత్సరాలు దాటి ముందుకెళ్తే, అంటే ప్రతి సంవత్సరం లేక చెప్పలేమండి, ఈ వీడియో పెద్ద అయిపోద్ది. సో కొన్ని సంవత్సరాలు ముందుకు వెళ్ళిపోతే పంతొమ్మిది వందల ముప్పై రెండుకి వెళ్ళిపోదాం. ఇరవై మూడు రూపాయలు ఆరు పైసలు పంతొమ్మిది వందల ముప్పై రెండుకి. తర్వాత పంతొమ్మిది వందల నలభై ముప్పై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల నలభై మూడు యాభై ఒక్క రూపాయి, పంతొమ్మిది వందల నలభై ఏడు ఎనభై ఎనిమిది రూపాయలు. సో అయితే ఈ ఈ ఫోటో కూడా పంతొమ్మిది వందల నలభై ఏడులో తీసిన ఫోటోనే, బ్యాక్గ్రౌండ్ ఫోటో. సో పంతొమ్మిది వందల అరవై నూట పదకొండు రూపాయల ఎనభై ఏడు పైసలు. ఓకే, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నూట డెబ్బై ఆరు రూపాయలు, పంతొమ్మిది వందల ఎనభై ఒక వెయ్యి మూడు వందల ముప్పై రూపాయలు, పంతొమ్మిది వందల తొంభై మూడు వేల రెండు వందల రూపాయలు గ్రాము. ఈ ఫోటో కూడా పంతొమ్మిది వందల తొంభైలో తీసింది. ఓకే, రెండు వేల సంవత్సరంలో నాలుగు వేల నాలుగు వందలు బంగారం పది గ్రాములు, రెండు వేల ఆరుకి ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు పది గ్రాములు, రెండు వేల పద్దెనిమిదికి ముప్పై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది రూపాయలు. ఓకే, మధ్యలో కొన్ని సంవత్సరాలు స్కిప్ అయిపోయాయి అనుకోండి. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఐదు ప్రజెంట్ సంవత్సరం అండి, లక్ష ఎనిమిది వందల డెబ్బై రూపాయలు. సో పది గ్రాములు బంగారం చూసారా? వంద సంవత్సరాల ముందు పద్దెనిమిది రూపాయలు డెబ్బై ఐదు పైసలు ఉన్న బంగారం ఇప్పుడు లక్ష ఎనిమిది వందల డెబ్బై ఐదుకి వెళ్ళిపోయింది పది గ్రాముల బంగారం. ఓకే, సో నెక్స్ట్ ఇండియాలో ఇండియాలో ఒరిస్సాలో ఒడిస్సాలో బంగారపు గనులు కనుగొన్నారండి. ఇరవై మెట్రిక్ టన్నుల బంగారం అక్కడ నిల్వలు ఉన్నాయంట ఇండియాలో. సో దీనివల్ల ఇండియా యొక్క ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. నెక్స్ట్ విదేశీ ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి, ఇండియా యువతకి ఉద్యోగ అవకాశాలు కూడా దొరుకుతాయి. నెక్స్ట్ గల్ఫ్లో బంగారు రేట్లు చూద్దాం. ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ ముప్పై మూడు దినార్లు, ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ముప్పై కేడీలు. ఓకే, సౌదీ విషయానికి వెళ్తే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ నాలుగు వందల పద్నాలుగు రియాళ్ళు, ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ మూడు వందల ఎనభై. అదే యుఏ విషయానికి వెళ్తే నాలుగు వందల రెండు రూపాయలు ఇరవై నాలుగు క్యారెట్లు. అదే ఇరవై రెండు క్యారెట్లకి వెళ్తే మూడు వందల డెబ్బై రెండు రూపాయలు ఒక గ్రామ్ వచ్చి. అదే వామన్ విషయానికి వెళ్తే నలభై రెండు రియాలు twenty four carat, twenty two carat ముప్పై తొమ్మిది రియాలు. బెరన్ విషయానికి వెళ్తే నలభై బీడీలు. Okay, twenty four carat. Twenty two carat అయితే ముప్పై ఏడు బీడీలు. ఖత్తర్ విషయానికి వెళ్తే నాలుగు వందల రెండు రియాలు twenty four carat, twenty two carat మూడు వందల డెబ్బై నాలుగు రియాలు. అంటే కొంచెం పక్క చిల్లర ఉంటుంది, చిల్లర స్కిప్ చేస్తాను నేను. సో మీకు మ్యాక్సిమం ప్రైస్ చెప్తున్నాను. ఓకే, తర్వాత ఇండియాలో మహిళల వద్ద ఎంత బంగారం తెలుసా మీకు? భారతదేశపు మహిళల వద్ద ఉన్న బంగారం వాల్యూ ఎంత అంటే ఇరవై ఐదు టన్నుల నాలుగు వందల ఎనభై ఎనిమిది కేజీలు. ఇరవై ఐదు టన్నుల నాలుగు వందల ఎనభై ఎనిమిది కేజీలు బంగారం ఉంది ఇండియన్ యొక్క భారతదేశపు మహిళల వద్ద, స్పెషల్లీ మహిళల వద్ద, పురుషులు వదిలేయండి, మహిళల వద్ద. సో అంటే U S A, Germany, Italy, France, Russia, China, Switzerland, Japan, Netherland, Poland, ఈ అన్ని దేశాల దగ్గర, అన్ని దేశాల మహిళల వద్ద కేవలం ఇరవై మూడు టన్నుల బంగారం మాత్రమే ఉంది. ఇరవై మూడు టన్నుల తొమ్మిది తొమ్మిది వందల ఇరవై ఏడు కేజీలు. కానీ ఇండియన్ మహిళల వద్ద ఇరవై ఐదు టన్నుల నాలుగు వందల ఎనభై ఎనిమిది కేజీల బంగారం ఉందండి. ఎంత బంగారం ఇండియన్ మహిళల వద్ద. అయితే భవిష్యత్తు ఏంటన్నా అంటే భవిష్యత్తులో నెక్స్ట్ బంగారం సిల్వర్, నెక్స్ట్ బంగారం వెండి, సో నెక్స్ట్ ఆ తర్వాత బంగారం కాపర్. సో ఆల్రెడీ నేను ఈ కాపర్ షేర్లు, ఇందు కాపర్ అనే షేర్ ఆల్రెడీ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసి ఉంచాను. సో ఎందుకంటే ఈరోజు బంగారం ధర లక్ష దాటేసిన వలన చాలామంది ఫంక్షన్కి ఎవరు కూడా బంగారం పెట్టలేని పరిస్థితి వచ్చింది. అందరూ కూడా వెండే కొంటున్నారు. సో ఈ విధంగా వెండి యొక్క క్రేజ్ పెరిగే అవకాశం బాగా ఎక్కువగా ఉంది ఫ్యూచర్లో. సో రాబోయే రోజుల్లో వెండి వెండి ప్రైస్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ జస్ట్ మొన్నే మా ఇంట్లో ఫంక్షన్ చేశానండి. బంగారం బంగారం పక్కన పెట్టండి, బంగారం ఇచ్చింది ముగ్గురు నలుగురు అయితే వెండి ఇచ్చింది అయితే బోల్డ్ మంది ఉన్నారు. సో బోల్డ్ అంత వెండి వచ్చేసింది. సో ఇదండి సంగతి. రాబోయే రోజుల్లో నెక్స్ట్ గోల్డ్ సిల్వరే. సో మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.